Audio Jungle.
Anantapuram Kodimi journalist colony అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తామని, అందులో మౌలిక వసతులు కల్పించి రాష్ట్రంలోనే జర్నలిస్ట్ కాలనీ రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హామీ ఇచ్చారు. అదేవిధంగా కొడిమి కాలనీలో ఇళ్ల స్థలం మంజూరు కాని విలేకరులకు అవసరమైతే ప్రైవేట్ భూమి కొనుగోలు చేసైనా స్థలం కేటాయిస్తామని వివరించారు. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు మచ్చా రామలింగారెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీలలో మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున నిర్వహించనున్న జగనన్న వన మహోత్సవం కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ను ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మచ్చా రామలింగారెడ్డితో పాటు కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను సన్మానించారు. అనంతరం జర్నలిస్ట్ సమస్యల పరిష్కారం కోరుతూ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అనంతపురం నగరంలో పనిచేస్తున్న మహిళా జర్నలిస్టులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం Andhra Pradesh journalist development society committee Hindupur M P Gorantla మాధవ్ను కలిసి వనమహోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించారు.
మీరు ఇస్తున్నటువంటి ఈ డిమాండ్ ఏదైతే కొత్తగా ఏర్పడుతున్నటువంటి కొడిమి జర్నలిస్ట్ కాలనీలో మౌలిక వసతుల కల్పన గురించి ఇది రిప్రజెంట్ చేయడం నాకు తెలిసి రెండవసారి. నిధుల లేమి వల్ల కొంత ఆలస్యం జరుగుతున్నమాట వాస్తవమే, కానీ ఎందుకంటే ఉపాధి హామీ నిధుల ద్వారా వీటిలో మెజారిటీ పనుల్ని మనం పూర్తి చేయవచ్చు. కాకపోతే నూటికి నూరు రూపాయలు మీకు కాలనీ నిర్మాణం పూర్తి అయ్యేలోపు ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మాటిస్తున్నాము. దీంట్లో ఎక్కడ రెండో ఆలోచన లేదు. ఇంకా జర్నలిస్టులు ఎవరైనా మాకు అక్కడ ఇవ్వలేరు స్థలాలనే అభిప్రాయం ఉన్న వాళ్ళకు కూడా ఇందాక సోదరులు మచ్చా రామలింగారెడ్డి గారు చెప్పినట్లు అవసరమైతే పక్కన ఉన్న కొంత నాలుగైదు ఎకరాల భూమి అయినా అవసరం అనుకుంటే ఎంత అవసరమైతే అంత అక్వైర్ చేసైనా కూడా ఇస్తాం. జర్నలిస్టులందరికీ ఒకటే కాలనీ ఉంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. కొంతమంది ఎస్కే యూనివర్సిటీ దగ్గర అడుగుతా ఉన్నారు, కొంతమంది రాప్తాడు దగ్గర అడుగుతా ఉన్నారు. అందరినీ కూడా కన్విన్స్ చేస్తాము. చేసి జర్నలిస్ట్ కాలనీ అంటే అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్స్కి పక్కన ఒకటే ఒక కాలనీ ఉండేటట్లు చేస్తే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా. నా నా వద్దకు వచ్చిన ఇతర యూనియన్ వాళ్ళకు కూడా తప్పకుండా వాళ్ళకు కూడా అందరికీ కూడా ఇక్కడ ప్లేస్ చేస్తాం, వాళ్ళకు కూడా ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినాము. అందరికీ కలిపి చేద్దాము, తప్పకుండా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తాం, ఆదర్శవంతమైన ఒక కాలనీగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఆర్డిటి వాళ్ళు సహకరిస్తూ డబుల్ బెడ్రూమ్ హౌజెస్ జర్నలిస్టులకు కట్ట కట్టిస్తూ ఉండడం కూడా అభినందించదగ్గ విషయము. అదేవిధంగా జర్నలిస్టులకు స్టేట్లో ఎక్కడ లేని విధంగా తొలిసారి ఒక కాలనీని ఇంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం కూడా ఇది కూడా అభినందించాల్సిన విషయము. దీనికి మోటివేషన్ చేసి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ముందుకు నడిపించి గత ఇరవై సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి మచ్చా రామలింగారెడ్డి గారికి, ఆయన ఇతర నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం.
ఇరవై ఏళ్ళు.
తప్పకుండా ఇది డెవలప్ చేస్తాం. ఇప్పుడు నేను మొన్న ఐఏబి మీటింగ్లో ఐఏబి మీటింగ్లో మనకు రాప్తాడు కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్రషర్స్ ఉన్నాయి.
ఉమ్,
జిల్లాలో ఎక్కడికి కంకర పోవాలన్నా మేజర్ దీనికి ఎస్టిమేట్స్ అన్ని ఇక్కడ నుంచే వేస్తారు.
ఉమ్,
నువ్వు పెనుగొండ దగ్గర వర్క్ చేసినా కూడా కృష్ణరెడ్డిపల్లి నుంచి లీడ్ పెడతారు. సో మనకి ఇవన్నీ రావాలి.
ఉమ్,
దీని మీద మీరు కూడా ఏం చేస్తారంటే ఐఏబి మీటింగ్లో లోకల్గా ఎమ్మెల్యే గారు మాట్లాడిన దాన్ని మీరు సీరియస్గా తీసుకోమని కలెక్టర్ గారు కూడా చెప్పండి.
ఉమ్, చేద్దాం.
సో మనకు డిఎంఎఫ్ డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్లో మేజర్ షేర్ రావాలి.
ఉమ్.
మనకు రామగిరి గ్రానైట్ ఉంది, పెన్నా రివర్కి సంబంధించిన ఇసుక తీసుకోవడం జరుగుతూ ఉంది. అత్యధికంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి. నాలుగు రిజర్వాయర్లకు సంబంధించి కానీ, కెనాల్ సిస్టమ్కి సంబంధించి కానీ, నేషనల్ హైవే వర్క్స్ కానీ, N H two zero five N H two zero five N H forty ఫోర్కి సంబంధించిన లింక్ రోడ్ కానీ, ఇన్ని పనులు జరుగుతున్నప్పుడు రాయల్టీస్ తప్పకుండా మా కాన్స్టిట్యున్సీ మన కాన్స్టిట్యున్సీ ఎక్కువ రావాలా. రావడం వల్ల డిఎంఎఫ్లో మన కోటా పెరుగుతుంది. పెరిగినప్పుడు ఇవన్నీ కూడా డెవలప్మెంట్కి ఉపయోగిస్తాం కాబట్టి ఇంకా ఈజీగా అవుతుంది. మీ వంతు సహకారం కూడా జిల్లా యంత్రాంగం మీద మీరు కూడా ప్రెజర్ చేయాల్సిందే మిమ్మల్ని కోరుతాము. సరే.